పచ్చదనమే ప్రకృతికి జీవనాధారమనే దానిని నిజం చేస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే నానుణ్ణి నిజం చేస్తూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో గల పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ వన్ ఉద్యోగిగా పనిచేస్తూ ప్రకృతిపై అపారమైన ప్రేమతో తమ ఇంటి ఆవరణలో వివిధ రకాల మొక్కలను పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు వెంకటయ్య గౌడ్. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చెందిన వెంకటయ్య గౌడ్ తన ఇంటినే ఒక నందనవనంగా మార్చి దాదాపు ఆరు వందల యాభై రకాల మొక్కలకు పైగా పెంచుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా వెంకటయ్య గౌడ్ S nine news మాట్లాడుతూ ప్రకృతిపై ప్రేమే తనకు మొక్కలను పెంచేందుకు ఆసక్తి కల్పించిందన్నారు. గత పద్నాలుగు సంవత్సరాలకు పైగా తన ఇంటి ఆవరణలో పలు రకాల మొక్కలను పెంచుతున్నట్లు తెలిపారు. తన కుటుంబ సభ్యులు కూడా ప్రకృతిపై ప్రేమతో తనకు సహకారం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. వన మహోత్సవంలో భాగంగా తాము భాగమై తమ పిల్లలతో కలిసి పలు రకాల మొక్కలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో పాటు తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా తాము మొక్కలను అందించి వారికి మొక్కలను పెంచడం వలన కలిగే లాభాలను వివరిస్తున్నట్లు తెలిపారు. సమాజంలో తమకు ఒక గుర్తింపు రావాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణకు చర్యలు తీసుకుంటే ప్రకృతికి మేలు చేసిన వారమవుతామని వారు వెల్లడించారు.
నా పేరు వెంకటయ్య గౌడ్. నేను పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ వన్గా విధులు నిర్వర్తిస్తున్నాను. మాకు ఉద్యోగం వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఈ ప్రకృతిపై మమకారంతో నా వెనుకల మా మేడము, మా బాబు అందరం కలిసి మా ఇంట్లో ఒక ఆరు వందల యాభై మొక్కలు రకరకాల ప్లాంట్స్ ఏర్పరచడం జరిగింది. ఇది దాదాపుగా ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి మా ఇంట్లో పెట్టడం జరిగింది. మా ఇంట్లో అంటే ఇప్పుడు వనమహోత్సవం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ చేపట్టిన కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యమై మా ఇంట్లో కూడా మొక్కలు పెట్టాలి, అరుదైన మొక్కలు పెట్టాలి అని చెప్పేసి ఆలోచనతోని మా పిల్లలు మేము బాగా ఇష్టపడి మొక్కలు పెట్టడం జరిగింది. ఈ యొక్క వాతావరణం లోపల మనతో పాటు కాలనీ ప్రజలకు, ఆ తర్వాత ఇష్టమైన వాళ్ళు మా ఇంటికి వచ్చిన వాళ్ళకందరికీ అతిథులు కూడా మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. సమాజంలో మేమంటే ఒక గుర్తింపు రావాలని చెప్పేసి అనుకున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మనం ఇద్దరము ఉద్యోగస్తులయ్యి ఇంత పెద్ద మొక్కలు ఏ విధంగా మీరు ఏర్పాటు చేస్తున్నారంటే ఖాళీ సమయం ఏది ఆదివారం అయినా ఇట్లా హాలిడేస్లు వచ్చినప్పుడల్లా దీనిపై మా పిల్లలు మేమందరం కలిసి బాగా చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మీడియా, ఆ తర్వాత ఈ విలేకర్స్, తర్వాత ప్రింట్ మీడియా అందరూ బాగా సహకారం చేయడం జరిగింది. దీన్ని ఎక్స్పోజ్ చేయడం అంటే బాగా పెద్ద ఎత్తున ప్రజలకు తెలియజేయడం జరిగింది. మన ఇంట్లో గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వము ఇంటింటికి ఒక ఆరు మొక్కలు ఇస్తుంది. ఆ ఆరు మొక్కలు పెట్టుకోవడానికే నానా రకాలుగా పబ్లిక్ ఏర్పడుతున్నారు. రాబోయే కాలంలో ఈ స్వచ్ఛమైన గాలి తీసుకోవాలంటే చాలా కష్టం. అందుకే మన ఇంట్లో ఓ మినీ పార్క్ లాగా ఏర్పాటు చేసుకుని మా ఇల్లే నందనవనం అని చెప్పేసి ఏర్పాటు చేసాము. దీంట్లో బాగా అరుదైన మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము అందరికీ అతిథులకు అందరికీ మొక్కలు ఇచ్చేసి ఈ మొక్కల పెంపకంపై చాలా ప్రచారం మా దగ్గర చాలా ఓ పెద్ద ఎత్తున బ్యానర్ ఏర్పాటు చేసి పబ్లిక్ అందరికీ చెప్పడం జరుగుతుంది. నేను కూడా వృత్తి లోపల కూడా ఎక్కడ ఉన్నా కానీ ఏ గ్రామం అయినా కూడా ఆ గ్రామం లోపల పచ్చదనానికి పరిశుభ్రత తొమ్మిదో తారీఖు వరకల్లా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం ఏర్పాటు చేసింది కాబట్టి అందులో మేము భాగస్వామి అయి మేము ఎక్కడ ఉన్నా కూడా ఒక ఈ ప్లాంటేషన్కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేసి గ్రామాలు అభివృద్ధి చెందడం జరుగుతుంది. గ్రామం లోపల చేసినందుకోసం మాకు కూడా అవార్డ్స్ రావడం జరిగింది, మా మేడంకు నాకు కూడా.
న్యూ పద్మావతి కాలనీలో నివసిస్తున్నాం. ముఖ్యంగా మా ఇంట్లో రెండు వందల గజాలలో ఒక నాలుగు వందల యాభై నుంచి మొక్కలను పెంచడం జరిగింది. మరి ఈ మొక్కలను పెంచడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పచ్చదనంతో పాటు ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పరిస్థితులలో మరి ప్రకృతి చాలా విలయ తాండవం చేస్తుంది. మరి మన వంతుగా మాకున్న ఈ స్థలంలో మొక్కలను నాటాలనే ఉద్దేశంతో, మా పిల్లలు ఈ మొ పచ్చటి మొక్కల మధ్యలో పెరగాలనే ఉద్దేశంతో మొదట స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అవి నాలుగు వందల యాభై వరకు మొక్కలు చేరుకున్నాయి. అదేవిధంగా మా వంతు బాధ్యతగా సమాజంలో కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఈ సంవత్సరం మేము రేర్ ప్లాంట్స్ని కూడా పెంచాలనే ఉద్దేశంతో రకరకాల పళ్ళ మొక్కలను, పూల మొక్కలను మొన్ననే కొనడం జరిగింది. ఎందుకంటే మా ఇంట్లో ఉండే మొక్కలు ఎయిర్ ప్యూరిఫైయర్స్ ప్లస్ మంచి రేర్ ప్లాంట్స్, ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధ మొక్కలు కూడా చాలా పెంచుతున్నాం. ఎందుకంటే మనము సమాజం బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఉద్దేశంతో ఈ మొక్కలను పెంచుతున్నాం. మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ పెంచాలనే ఉద్దేశంతో వీటిని బయటికి కూడా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you అండి.